Kanipakam Varasiddhi Vinayaka స్వామి వారిని దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ, అటవీ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వామివారిని దర్శించుకున్నారు. వారిని ఆలయ పాలక మండలి చైర్మన్ మోహన్ రెడ్డి, అధికారులు ఈవో వెంకటేష్ ఆలయ రాజగోపురం వద్ద పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం కల్పించి స్వామివారి శేష వస్త్రం, తీర్థ ప్రసాదాలు, చిత్రపటాన్ని అందజేశారు. అనంతరం వేద పండితులు వేద మంత్రోచ్చరణలతో ఆశీర్వదించారు. చిత్తూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం ఆలయం వద్ద యాభై తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా కోట్ల అభివృద్ధి పనులలో భాగంగా శంకుస్థాపనలు, కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అనుబంధ ఆలయం శ్రీ వీరాంజనేయ స్వామి ఆలయంకి పునః నిర్మాణానికి భూమి పూజ చేశారు. నూతనంగా ప్రసాదం తయారీ, లడ్డు పోటు, దేవస్థానం భవనం ప్రారంభోత్సవం చేసిన అగరంపల్లి వద్ద నిర్మించనున్న అర్చికి నిర్మించనున్న ఆర్చికి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కొట్టు సత్యనారాయణ, ఎంపీ రెడ్డప్ప, చిత్తూరు జిల్లా collector, R T C vice chairman Vijayanandareddy, మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. రామే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల అభివృద్ధి ఎంతో శోభాయమానంగా వైభవోపేతంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. శ్రీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో, సౌజన్యంతో ముఖ్యమంత్రి గారు ఆయనకు మాకు శాఖ బాధ్యతలు అప్పచెప్పినప్పుడు ఒకటే చెప్పడం జరిగింది, రాష్ట్రంలో ఆలయాలన్నీ కూడా భక్తులు రద్దీకి తగినట్టుగా అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళకి సౌకర్యాలు కలగజేయాలి. ఇవాళ కాణిపాకంలో అరవై కోట్ల రూపాయలతోటి పూర్తి చేసిన కార్యక్రమాలు కానీ, ఆన్గోయింగ్ వర్క్స్ కానీ, ఇంకా ఫ్యూచర్ వర్క్స్ అన్నీ కలిపి ఒక నూట యాభై రెండు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమం మరి చరిత్రలో ఎప్పుడూ లేనంత పెద్ద ఎత్తున కాణిపాకంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
జీవా లోగో పైకి పెట్టు.
ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు ప్రోత్సాహంతో ఇంత పెద్ద కార్యక్రమాలు జరుగుతున్నాయి.
మా టీవీ ఫైవ్ దించండి.
శ్రీకాళహస్తిలో దగ్గర దగ్గర ఎనభై కోట్లతోటి అక్కడ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది.
జీవా లోగో పైకి పెట్టు.
శ్రీశైలంలో రెండు వందల పదిహేను కోట్లతోటి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు, క్యూ కాంప్లెక్స్లు, సాలమండపాలు, అనేక అకామిడేషన్కి సంబంధించిన ప్రభు అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయబడుతుంది.
లోగో కనిపించలేదు మురుగా.
ఇక్కడ కూడా దగ్గర దగ్గర రెండు వందల రూములు మరి వచ్చి మరి కనకదుర్గమ్మ ఆలయంలో రెండు వందల ఇరవై ఐదు కోట్లతోటి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్నవరంలో డెబ్బై కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సింహాచలంలో యాభై కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ద్వారకా తిరుమలలో ఒక డెబ్బై కోట్లు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే సీజీఎఫ్ నిధుల నుంచి ఆరు వందల యాభై కోట్లు వివిధ దేవాలయాలు, పురాతనమైన దేవాలయాల పునర్నిర్మాణంలో కానీ నూతన ఆలయాల్లో కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు. అంటే దేవాలయ వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలోని చరిత్రలోనే ప్రప్రథమంగా ఇంత పెద్ద ఎత్తున ఆలయాల పునరుద్ధరణ, కొత్త నూతన ఆలయ ఆలయాల నిర్మాణం జరుగుతూ ఉంది.